న్యూ చిట్యాలలో ఇంటింటికి తొలి అడుగు సుపరిపాలన. పెదకూరపాడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎన్ హనుమంతరావు నాయక్. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ శాసనసభ్యులు భాష్యం ప్రవీణ్ గారి ఆదేశాల మేరకు బెల్లంకొండ మండలంలోని న్యూ చిట్యాల R and R centre గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం నియోజకవర్గ ఎస్టీ సెల్ అధ్యక్షులు ఎన్ హనుమంతరావు నాయక్ ఆధ్వర్యంలో శనివారం రాత్రి నిర్వహించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు ఇంటింటికి తిరిగి టీడీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి అందుతున్నాయా లేదా తెలుసుకొని ఇంకేమైనా సమస్యలు ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకువెడతామని అందరికీ భరోసా ఇస్తూ గ్రామం మొత్తం కలియ తిరిగారు. ఈ సందర్భంగా ఎం హనుమంతరావు నాయక్ మాట్లాడుతూ సమస్యలు ఉంటే చెప్పండి అని గ్రామస్తులను అడిగారు. వారందరూ మాకేం సమస్యలు లేవు, ఇది మంచి ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం, అందరికీ పథకాలు అందుతున్నాయని ఆనందం వ్యక్తం చేశారు. న్యూ చిట్యాల గ్రామంలో ఏ సమస్య వచ్చినా వెంటనే మాజీ సర్పంచి ఎన్ హనుమంతరావు నాయక్ గారు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి దృష్టికి తీసుకువెళ్లి సకాలంలో సమస్యలు పరిష్కరిస్తున్నారు అని గ్రామ ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో మండల మహిళా అధ్యక్షురాలు N Nagamani Bhai, youth icon Sridhar Naik, M P T C Narasimha Naik, minority నాయకుడు షేక్ లాలు సాహెబ్, బల్లా వెంకటేశ్వర్లు, ఎం నాగూర్ నాయక్, రామ్జీ నాయక్, జాన్ సైదా, దేవోజీ నాయక్, హనుమంతరావు నాయక్, రామారావు నాయక్, వెంకట్రావు నాయక్, మువ్వకొండ చంద్రరావు నాయక్, ఎన్ తులసి నాయక్, షేక్ సుభానీ, హరీష్ నాయక్, పాల్తే రవి, బొట్టు నరసింహారావు, ఎన్ ప్రసాద్ నాయక్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ పాల్గొనడం జరిగింది. గ్రామ ప్రజలందరికీ ఒకటే మాట, చంద్రబాబు నాయుడు గారి సుపరిపాలన తొలి అడుగు నచ్చుతుందని ప్రజలందరూ తెలియజేశారు.